తల్లిదండ్రులు అంత తెలిసి కూడా అమాయకత్వంగా ఏ చూపించినా ఒకసారి చూపించినా అలా మురిసిపోతూ ఉంటారే. అలా కన్న తల్లి మురిసిపోతూ ఉంది. ఈలోగా తెల తెల్లవారిని గంటలు మోగిని పంతులు గారు వచ్చారు, అర్చనలకు అభిషేకాలకు వస్తున్నారు, తరలి తరలి వస్తున్నారు. ఈలోగా పరమశివుడు పైనుంచి ప్రమద గణాలతో వచ్చాడు. ప్రమద గణాలతో రాగానే ఆ దేవికి ఆ వికృత రూపం, రాక్షస రూపం అంతా మారిపోయి ప్రసన్న వదనంతో ఆనందంగా మారిపోయిందట. ఆ వికృత రూపం, ఆ తినేసి సంహార శక్తి ఉంది కదా, ఆ సంహార శక్తి అంతా తొలగిపోయిందట. ఆ సంహార శక్తిని తొలగించాడు ఎవరు? ఆదిశంకరాచార్యులు. ఇంతలోకి తెల తెల్లవారిపోయింది. పిల్లోడు ఏమైపోయాడో అని రాజుగారు సైన్యంతో వచ్చారు. ఒక పక్క నుంచి రాజుగారు సైన్యంతో వచ్చారు, ఒక పక్క నుంచి శివుడు ప్రమదగణాలతో. ఆ రోజుల్లోనే, ఆ రోజుల్లో దేవతలు అలా కంటికి కనపడేవారు. ఈ రోజుల్లో కనపడుతున్నారా దేవతలు ఎవరైనా? కనపడట్లేదు. ఎందుకు కనపడట్లేదు తెలుసా? మనిషిలో స్వార్థం, కామం, క్రోధం, పగ, ప్రతీకారం, అసూయ, ద్వేషం ఎక్కువగా లేకపోయినా ఎంతో కొంత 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 ఇసుమంతైనా సరే ఉంటాయి. వాటి కోసమే దేవతలు మనకి దూరం అయిపోయారు. పూర్వకాలంలో పిలవకుండా వచ్చేవారట, పిలవకుండా వరాలు ఇప్పుడు రావట్లేదు. కారణం కలియుగం. కలియుగం అంటే కల్మషాల యుగము. ఈ కల్మషాల యుగాన్ని మళ్ళీ రామయుగములా, మళ్ళీ ధ్యానయుగములుగా, జ్ఞానయుగముగా, సత్యయుగముగా మార్చడం కోసం వచ్చిన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇంకా గట్టిగా, ఇంకా ఇంకా గట్టిగా, ఇంకా. కళ్ళు మూసుకుని కూర్చుంటే నలభై రోజులు ఆపకుండా ధ్యానం చెయ్యాలని చెప్తున్నారు కొత్త వాళ్ళకి. కొత్త వాళ్ళకి నలభై రోజులు ధ్యానం చెయ్యాలట. ఎందుకంటే ఈ ముందు శరీరంలో ఉన్న చిన్న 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 పెద్ద పెద్ద రోగాలు నిదానించి నిదానించి తొలగించబడుతూ ఉంటాయి. మొట్టమొదట శరీరము, రెండవది మనసు. మనసులో ఉన్న కల్మషాలు, మనసులో ఉన్న దోషాలన్నీ నెమ్మది నెమ్మదిగా ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి తొలగిపోతాయి. మూడవ పది రోజుల్లో బుద్ధి నిర్ణయాలు, చెడ్డ నిర్ణయాలు తీసుకోకుండా మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి మాటలు, మంచి మంచి పనులు, మంచే చెడు తొలగించి మంచిని పెంచుకోవడం కోసం మూడవ పది రోజులు. నాలుగవ పది రోజుల్లో ఆత్మశక్తి పెరుగుతుంది. శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ ఈ నాలుగు శక్తివంతముగా, దృఢవంతముగా, పవిత్రముగా ఉంటే ఈ నాలుగు తర్వాత ఏముందండి?
బాగా ఎడంగా ఉంది చూడండి. ఈ నాలుగు దగ్గరగా ఉంటాయి. ఇది చూడండి ఎంత ఎడంగా పెట్టాడో భగవంతుడు. నేను అనుకున్నాను ఏంటి నాలుగు వేళ్ళు ఒకదానికొకటి అంటుకుపోయి ఉన్నాయి, ఇది ఎందుకు అంటుకోదు, ఇది ఎందుకు అంటుకోదు చెప్పండి ఒకసారి, ఇది ఎందుకు అంటుకోదు? ఎందుకు అంటుకోదు? ఆత్మ. ఇదేంటండి ఆత్మ. ఆత్మ అంటుకోదండి, అంటించబడదు. ఆత్మశక్తి అనంతము. ఎందుకు దూరంగా ఉందంటే శరీరము, మనసు, బుద్ధి, ఆత్మ ఈ నాలుగు శక్తివంతమైతే ఇది ఆటోమేటిక్గా వీటి చెంత చేరుకుంటాయి. ఈ ఐదు ఇలా పిడికిలి బిగించి ఉండడమే శక్తి. మీరు ఎవరినైనా ఒక్కసారి కొట్టాలంటే ఇలా బిగిస్తారా లేకపోతే ఇలా నాలుగు వేడితే ఇలా కొడతారా కదా? ఇలా బిగించగానే ఏమొస్తుందంటే శక్తి వస్తుంది. శక్తి ఇలా పిడికిలి బిగించగానే శక్తి వస్తుంది. అంటే ఐదు కలిసి ఉంటాయి. ఎప్పుడు? ధ్యానంలో. ధ్యానంలో మాత్రమే. అందుకే ఏమన్నారో తెలుసా అండి? అందుకే ఏమన్నారో తెలుసా? పత్రం, శరీరాన్ని పత్రము, మనసుని పుష్పము, ఫలం బుద్ధి, ఆత్మ తోయం అంటే జలం. ఇది ఆత్మ, ఇది జలం, ఇది ఆత్మ. జలం అంటే ఏంటంటే జీవరసము. నేను నేను అని విర్రవీగుతూ ఉంటామే, నేనంటే ఏంటో తెలుసా అండి? ఒక రసం. నేనంటే ఏంటి? ఒక రసం. మనం ప్రతిరోజు నేను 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 అని ఇది ఇగో ఇదిగో ఈ కర్చీఫ్ ఎవరిది అని అడిగితే నాది అంటారు. నాది నేను అనే మాటలు మన శరీరంలో ఉన్న జీవరసము. ఆ జీవరసం ఎక్కడుంటుందంటే మూలాధారంలో తయారవుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడే తయారవుతూ ఉంటుంది. ఆ తయారైన రసమే తొమ్మిది రసాలతో కలిసి నవరసాలు అంటారు. నవరసాలు విన్నారా? ఈ తొమ్మిది ఈ పదో రసం నవరసాలతో కలిసి నాట్యం చేస్తుంది. ఆ నవరసాలతో కూడి నాట్యం చేస్తే ఈ నవరంధ్రాలు, అలాగే నవనాడులు, నవవిధ ధర్మాలతో కూడిన ఈ శరీరము, నవరంధ్రాలతో కూడిన ఈ శరీరము, నవగ్రహాలతో నడిపించబడుతున్న ఈ శరీరము శక్తివంతంగా ఉంటుంది. ఆ పదవ రసమే జీవరసము. ఆ వాడే జీవుడు. జీవుడు అంటే నేను, నేను అంటే ఒక రసము. ఈ శరీరం నాది కాదు. నిజంగా చెప్పాలంటేనండి, ఊరికే మనం ఊరికే చిన్నగా మాట్లాడుకుందాం. మనం వంటింట్లోంచి ఒక పది పన్నెండు గిన్నెలు తీసుకొచ్చి ఇక్కడ పెడదాం. ఏ గిన్నెలు, ఆ గిన్నెల్లో మనం ముప్పై రెండు పళ్ళు తీసి అందులో వేద్దాం. ఓ గిన్నెలో పళ్ళు ఏ తీసి అందులో వేద్దాం. రెండు కళ్ళు ఉన్నాయి గుడ్లు, ఈ రెండు ఒక దాంట్లో వేద్దాం. మన శరీరంలో ఉన్న వెంట్రుకలన్నీ మూడో గిన్నెలో వేసేద్దాం. మన శరీరంలో ఐదు లీటర్ల రక్తం ఉంటుందంట, అదంతా పిండేసి ఒక గిన్నెలో వేద్దాం. మన శరీరంలో ఎముకలు ఉంటాయట, ఐదు వందల అరవై ఎముకలు, చిన్నయ్యో పెద్దయ్యో, ఐదు వందల నాలుగు ఎముకలు, అవన్నీ ఒక గిన్నెలో వేద్దాం. మన శరీరంలో మూడు లక్షల మూడు లక్ష. ఈరోజు అనుకోకుండా వచ్చినోళ్ళు, కావాలని వచ్చినోళ్ళు అందరూ కూడా కోటీశ్వర్లే. ఈరోజు విలువ, క్లాసు విలువ కోటి రూపాయలు. మీరు బయట ఎక్కడా కూడా ఇలాంటి మాటలు వినరు. అందుకే ఎంత తాపత్రయపడ్డారో ఈ మహానుభావుడు గురునాథం గారు. ఎన్ని ఫోన్లో సార్ ప్లీజ్ కుదరదు సార్ అంటే, మేడం రండి మేడం ప్లీజ్ మేడం, ఏడేళ్ల నుంచి అడుగుతున్నాను మేడం అని. ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం పిడుగురాళ్ళు వచ్చానండి, మళ్ళీ ఇప్పుడే రావడం. నేను ఒకటే చెప్తున్నానండి, మాటి మాటికి చప్పట్లు కొట్టొద్దు. మీకు బాగా అనిపిస్తుంది, ఇంకా ఆపుకోలేరు, అప్పుడు కొట్టేసేయండి. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న మాటలు ఎక్కర్లా, ఎప్పుడూ వినని మాటలు మీరు వింటారు. అలాంటి సందర్భంలో ఆనందంతో కొడదాం చప్పట్లు. ఈరోజు మరి సెల్లలన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసేసుకుందామా కాసేపు, లేకపోతే సైలెంట్లో పెట్టుకుందామా? ఎందుకంటే మోడీ గారు కూడా ధ్యానం చేస్తున్నారండి, గంటలు గంటలు ధ్యానం చేస్తున్నారు. ఎందుకో తెలుసా? ఈ దేశం మీద అటాక్ చేయడానికి ఎన్ని దేశాలు ఎదురు చూస్తున్నాయో, కాలు దువ్వుతున్నాయి ఈ దేశం మీద బాంబులు వేయడానికి. మళ్ళీ యుద్ధం వస్తుందేమో అని అందరూ భయపడుతున్నారు. అది రాకుండా మోడీజీ ధ్యానం చేస్తున్నారు. అలాంటి ధ్యానమే మనం కూడా చేస్తున్నాము. అందుకే ఈ దేశాన్ని ఎవరు కాపాడుకుంటారు అంటే ధ్యానులు, యోగులు. యోగులే కాపాడుకుంటారు. ఏమక్కర్లేదండి, కళ్ళు రెండు మూసుకొని దేశం బాగుండాలని ఒక్క మాట అనుకొని కూర్చోండి చాలు. అంతకంటే పెద్ద మాటలు, శ్లోకాలు, స్తోత్రాలు అవసరం లేదు. మన దేశం, అందుకని దీన్ని ఏమంటారు? భారత భారత మారత మాత. ఏమంటారండి? భారత మాత. ఇది ఒక్క దేశాన్నే మాత అంటారు, ఇంకా ఏ దేశాలని మాత అనరు. ఎందుకంటే ఇక్కడున్న సంపదలు ఇంకెక్కడా లేవండి. ఇక్కడ ఇక్కడ ఉన్న సంపదలు ఇంక ఏ దేశాల్లోనూ లేవు. అవన్నీ మంచుతో కప్పబడి ఉంటాయి. అక్కడ ఎక్కువ పంటలు పండవండి, ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్ అవుతాయి. ఇది పుష్కలంగా పుష్కలంగా వనరులు ఉన్న భారత మాత. అందుకని ఒకసారి భారత్ మాతాకి జై అందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, పత్రిజీ మహారాజ్ కి, పత్రిజీ మహారాజ్ కి, పత్రిజీ మహారాజ్ కి. మనము, నా పేరు శ్రీదేవి, నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను పదహారు సంవత్సరాలు అయింది ధ్యానంలోకి వచ్చి. పదహారు సంవత్సరాలకు ముందు నాకు అసలు ఏదీ తెలియదు.